హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి బుడంకాయ పచ్చడి. నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లో బుడంకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రబడేంత వరకు వేయించుకోవాలి. సో ఇవి మంచిగా వేగినాకనే సో దీన్ని ఇప్పుడు పక్కకు తీసుకుందాం అన్నమాట. సో ఇప్పుడు మనం చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో వెల్లుల్లి ముద్ద అలాగే పసుపు వేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, ఆ పోపు అంతా ఈ గిన్నెలో కలుపుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి ముద్ద అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఈ మిక్చర్ మొత్తాన్ని ఇప్పుడు మనం బుడంకాయలకి కలిపేసుకుందాం. సో చూసారు కదా, సింపుల్ ప్రాసెస్. ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పౌడర్, పోపు పెట్టుకుంటే సరిపోతుంది. మంచి టేస్టీ టేస్టీగా బుడంకాయ పచ్చడి రెడీ అవుతుంది. సో ఇది అందరికీ తెలియకపోవచ్చు ప్రాసెస్ మేబీ. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఇలాంటి వీడియోలు మరిన్ని చూడవచ్చు అనమాట. పాత రెసిపీసు, కొత్త రెసిపీసు, సో హెల్తీ రెసిపీస్ కూడా చూడవచ్చు. లాస్ట్కు నిమ్మరసం స్క్వీజ్ చేసుకుంటే మనకు గ్రేవీ మంచిగా ఉంటుంది. సో.